నమస్తే అండి. ఈరోజు డేట్ వచ్చేసి నవంబరు 6వ తారీఖు అండి. తెల్లవారుజామున అంటే సమయం వచ్చేసి ఉదయం 6:20 అవుతుంది. ఇప్పుడే తెల్లారిందండి. ఈ కొర్లపాటు టోల్గేట్ అండి, ఇది మా సూర్యాపేటకు నకిరేకల్ మధ్యలో ఉంటుంది. అయితే సార్ ఏం లేదు, ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అండి, టైటానియం ఆప్షనల్, 6 ఎయిర్ బ్యాగ్స్. నేనే తీసుకురావడం జరిగింది ఢిల్లీ నుంచి తీసుకొచ్చి పూర్తిగా మోడిఫికేషన్, ఇంజన్ ఆయిల్ చేంజ్ ప్రతిదీ A to Z టోటల్గా చేపించి పెట్టడం జరిగింది వెహికల్. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా దీనికి సంబంధించిన వీడియో ఉంటుంది. పెట్టిన తర్వాత అయితే సార్ ఇది మనకు అదే వీడియో చూసి మళ్ళీ ఇప్పుడు 3 రోజుల క్రితం హైదరాబాదు నుంచి KPHB నుంచి ఒక సారు మాట్లాడుకొని మనకు పేమెంట్ చేయడం జరిగిందండి. పేమెంట్ చేస్తే కార్ డెలివరీ ఇవ్వడానికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది కారు. మా నజీర్ మాట్లాడిండు, సార్ పేరు నాకు తెలియదు వాస్తవానికి, KPHB sir వాళ్ళది హైదరాబాదు. అయితే ఈ కారు ఆల్రెడీ పేమెంట్ చేసి కూడా 3-4 డేస్ అవుతుంది. అయితే సార్ వాళ్ళకంట పంతులు గారు అంట వాళ్ళకు ఈ రోజు అంటే 6వ తారీఖు ప్లస్ 7వ తారీఖు, 6వ తారీఖు అలా గురువారం అండి, ఈరోజు 11 గంటల లోపు కారు డెలివరీ తీసుకోని చెప్పండి అంట. అయితే ఈ లోపల తీసుకురమ్మని చెప్పడం జరిగింది సార్ కూడా. అయితే ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి దాదాపు ఒక 3.5-4 గంటల జర్నీ ఉంటుందండి. అంటే సిటీలో ట్రాఫిక్లో వెళ్ళాలి కాబట్టి 3.5-4 గంటల జర్నీ ఉంటుంది. అయితే ఈరోజు ఉదయమే డ్రైవర్లను నమ్మంటే డ్రైవర్లు అందుబాటులో లేరు. అందుబాటులో డ్రైవర్లు అంటే మనకు నమ్మకమైన వ్యక్తులు ఒక ఇద్దరు మాత్రమే, ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. వాళ్ళకి తప్పించి వేరే వాళ్ళకి ఇవ్వాలంటే నేను ఇవ్వలేను. ఒక ఆయన ఊరికి పోయిండు, ఇద్దరేమో వేరే పనుల మీద పోయిర్రు. వాళ్ళు మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం వస్తా అన్నాడు ఒక పిల్లగాడు, కానీ మధ్యాహ్నం ఏమో సార్ కోరుకోడు కాదు. మళ్ళీ ఈరోజు 11 గంటల లోపు డెలివరీ తీసుకోవాలి ఆయన, లేకపోతే రేపు అంటే 7వ తారీఖు శుక్రవారం నాడు తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఎవరైందని చెప్పేసి ఇక నేనే కారు తీసుకొని డెలివరీ ఇద్దామని తీసుకుపోతున్నా. అయితే నేను సారు వాళ్ళ ఇంటి దగ్గరికి మ్యాక్సిమం వీలైతే పోతా, లేకుంటలేదు. అంటే నాకు కూడా పని ఉంది, నాకు కూడా ఒక ఫోన్ తీసుకునే పని ఉందండి, ఐఫోను. నా ఫోన్ అనేది స్టోరేజ్ సరిపోవట్లేదు. నేను ఎన్ని కార్లు అయితే అమ్మినో గతం నుంచి అన్ని కార్లు కూడా పూర్తిగా అమ్మిన కార్ల వరకు దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ అనేది నేను నాకు గుర్తుగా స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటా అండి. అవన్నీ డిలీట్ చేస్తే నాకు స్టోరేజ్ సరిపోగానే అవి డిలీట్ చేయబుద్ది కాదు నాకు. ఎందుకంటే మన గుర్తు రేపనాడు ఎప్పుడైనా చూసుకున్నా సరే ఇన్ని బండ్లు అమ్మినాం అనేది ఒకటి మనకు ఇంకా మనకు తృప్తి అనేది ఉంటుంది. దాని గురించి అనేది నేను గతం నుంచి దాదాపు ఒక 300 చిల్లర 350 బండ్ల దాకా అమ్మిన బండ్లు మొత్తం ఫోటోలు దానికి సంబంధించిన వీడియోలు ఇప్పటి వరకు డిలీట్ చేయలేదు నేను. ఒక్క ఫోటో డిలీట్ చేయను, ఒకటి అంటే అమ్ముడు పోని బండ్లు డిలీట్ చేస్తా, అమ్మిన బండ్లు మాత్రం డిలీట్ చేయనండి. ఎందుకంటే రేపనాడు చూసుకున్నా సరే మనకు గుర్తు అనేది ఉంటుంది. వీలైతే సార్తో కూడా ఒక రివ్యూ చేపించడానికి అయితే ప్రయత్నిస్తా అండి.
ఏదున్నా మన పని ఇట్లా ఉంటుందండి. ఏదున్నా నీటుగా పద్ధతిగా వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మీరు వచ్చిన ఏ విధంగా మీరు వచ్చి ఒకవేళ చూసుకుంటే ఏ విధంగా ఉంటుందో అంతకి 10 రెట్లు మేము అన్ని విధాలుగా చెక్ చేసిన తర్వాత వెహికల్స్ అనేది సేల్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మీరు కూడా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకొని ఎంతో కోరికతోని ఎన్నో రోజుల డబ్బు సేవ్ చేసుకొని మీరు వెహికల్స్ తీసుకుంటుంటారు. అంతే నమ్మకంగా మేము కూడా పని చేయడం జరుగుతుందండి. అంత ఈజీగా పని అయితే చేయం. ఎందుకంటే ఎవరిదైనా రూపాయి రూపాయి ఉంటుంది. మీరు వెహికల్ తీసుకునేటప్పుడు ఏ విధమైన సంతోషం మీలో ఉంటుందో ఇంకో 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత కూడా అదే సంతోషంతో ఆ వెహికల్ మీద మీరు ప్రయాణం అయితే చేయగలుగుతారండి. అంత బాగుంటాయి వెహికల్స్. అన్ని విధాలుగా టోటల్గా చెక్ చేసిన తర్వాత వెహికల్స్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ ఇక్కడైనా సరే, ఢిల్లీలో అమ్మినా ఎక్కడ అమ్మినా సరే పద్ధతిగా చేయడం జరుగుతుంది.
Ramoji film city outer ring road అండి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి పోతున్నా. దిల్సుఖ్ నగర్లో ఇద్దాం అనుకున్నా కానీ మనోడు అక్కడికే రమ్మంటుండు, కేపీహెచ్బీ దగ్గరికి. అక్కడికి వెళ్తున్నా ఔటర్ రింగ్ రోడ్. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. ఎందుకంటే ఢిల్లీలో నేను సేల్ చేసిన వెహికల్ ఏదైనా సరే 1-2 పనులు అనేది చిన్న చిన్న రిపేర్లు అనేది కామన్ ఏ బండికైనా. నేనని కాదు ఇంకెవరు ఎవరు సేల్ చేసినా కూడా అది కామను. ఈ కారుకు అలాంటివి కూడా ఉండవు, అలాంటి చిన్న చిన్న రిపేర్స్ కూడా ఉండవు అండి. ఎందుకు అంటే నేను నడిపిన కారు, నేను కొన్ని రోజులు వాడిన కారు కాబట్టి చిన్న చిన్న ఏమన్నా కూడా ఖచ్చితంగా నేను పూర్తిగా చేపించి పెట్టడం జరిగింది కారు. అందుకోసమే రూపాయి పెట్టుబడి లేదు అని నేను వీడియోలో కూడా చెప్పిన ఆల్రెడీ. అదే ప్రకారంగా సార్ కూడా చూసుకొని పేమెంట్ చేయడం జరిగింది. వెహికల్ అయితే డెలివరీ ఇవ్వడానికైతే పోతున్నానండి. ఆ వెహికల్ డెలివరీ ఇచ్చి మళ్ళీ ఒక ఫోన్ తీసుకునేది ఉంది, ఫోన్ తీసుకొని రిటర్న్ అవ్వడం జరుగుతుంది. వాషింగ్ పెట్టినామండి, ఇప్పుడే వచ్చినాం కేపీహెచ్బీ. ఎందుకంటే సార్ వాళ్ళు ఇక కొంచెం పూజ గిట్ట చేస్తారు, వాషింగ్ చేపిద్దామని చెప్పేసి ఫుల్ వాష్ చేపిస్తున్నా. చేపించి హ్యాండ్ ఓవర్ చేస్తే అయిపోద్ది. అండర్ బాడీ చూడొచ్చు, బండ్లు మన బండ్లు ఏది ఉన్నా అండర్ బాడీ అనేది ఫుల్ చెక్ చేసిన తర్వాత వీడియో పెడతామండి. చాలా మంది ఏంటంటే అండర్ బాడీ చూపి అండర్ బాడీ చూపి అంటారు. అండర్ బాడీ వీడియోలో చూపించకుండా బండి అంతా చెక్ చేసిన తర్వాత వీడియో పెడతాం. ఏదన్నా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఫుల్ వాష్ చేపిస్తున్నాం, ఎందుకంటే ఇక వాళ్ళు పూజ కూడా చేయించుకుంటారు. నమస్తే అండి, నా పేరు పాషా, ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఉండడం జరిగిందండి, కేపీహెచ్పిలో. ఈరోజు వీడియో ఏంటంటే కార్ సేల్ చేసినటువంటి వీడియో అండి. సార్ వచ్చేసి హైదరాబాద్ వాసులు అండి, కేపీహెచ్బీ వాసులు. సార్ మీ పేరు? సార్ పేరు సార్ పేరు సతీష్ కుమార్ అండి.
సతీష్ కుమార్.
అయితే ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium optional అండి, 6 ఇయర్ బ్యాక్స్ కారు, 2016 మోడలు, 63,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వీడియో ఆల్రెడీ మనం యూట్యూబ్లో పెట్టాం. పెడితే సారు ఆ వీడియో చూసి మనకైతే పేమెంట్ చేయడం జరిగింది. పేమెంట్ చేస్తే ఈరోజు 6వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం నాడు దాదాపు సమయం వచ్చేసి మధ్యాహ్నం 12 అరౌండ్ అవుతుంది. ఈ రోజు అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకసారి సార్ మాటల్లో కారు ఎలా ఉంది ఏందని మనం చెప్పినట్టుందా లేదా అనేది ఒకసారి సార్ మాటల్లో ఒకసారి దగ్గర మీరు చెప్పండి.
నమస్తే వ్యూవర్స్, నా పేరు సతీష్ కుమార్ మెక్క అండి. నేను కేపీహెచ్బిలో ఉంటాను. Pasha Bhai and Nazeer Bhai, genuine cars Telangana వాళ్ళ యూట్యూబ్లో వీడియో చూశాను. వాళ్ళు ఏదైతే చెప్పారో కారు విషయము అంతకన్నా బాగా ఉంది. నేను ఇంత సెకండ్ హ్యాండ్ కారు వచ్చేసి ఇంత బాగుంటుందని అసలు అనుకోలేదు. కారు మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నాకు అన్న టైంకి అనుకున్నట్టుగా కారు తీసుకొచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అందుకోసమని నేను పాషాబాయికి, నజీర్ బాయ్కి చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you viewers, thank you.
Documents అండి, original RC, insurance plus form 29 30 సార్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. చూసుకున్నారా సార్ మొత్తం?
యాక్చువల్గా కొంచెం బిజీగా ఉండి నేను చూసుకోలేకవు.
సెకండ్కి ఒకటి మీ దగ్గర ఉందా?
అవునా, ఒకటి
ఆ 2 keys, original RC card, form 29, form 29 రెండు రెండు ఫామ్ 29, రెండు 30లు. ఇది మీకు ఓనర్ ట్రాన్స్ఫర్కి మీకు పనిచేస్తానట్టు. ప్లస్ మీకు ఇన్సూరెన్స్, ఇది మీకు owner ID, Aadhaar card, PAN card. ఇదండి డాక్యుమెంట్స్ మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ సార్కి అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు కార్ అయితే సేల్ అయిపోయిందండి. చాలామంది కాల్ చేశారు కార్ గురించి. ఏదున్నా సరే జెన్యున్గా తీసుకోవాలనుకునే వాళ్ళు మీరు వచ్చి తీసుకోవచ్చు, లేదంటే మీరు అడ్వాన్స్ వేసినా మీకు బండి హోల్డ్ చేయడం జరుగుతుందండి. చాలామంది చాలా టైంపాస్ కాల్స్ అయితే చాలామంది చేస్తున్నారు. నజీర్కి అటు నజీర్ చేస్తూనే ఉన్నారు, నాకు చేస్తూనే ఉన్నారు. జెన్యున్గా ఎవరైతే తీసుకుందామని ఆలోచన ఉందో వాళ్ళు మాత్రం దయచేసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నెక్స్ట్ స్టెప్ అనేది వేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఒక సింపుల్ సింపుల్గా కార్ చూపిస్తా సార్, మీ డాక్యుమెంట్ Ford EcoSport titanium optional అండి, 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది. ప్రస్తుతానికి హైదరాబాద్లోను కేపీహెచ్పిలో. బై రోడ్ కూడా తీసుకొచ్చేటప్పుడు కూడా వీడియో చేసినాక చూశారు కదా, 360 డిగ్రీస్ స్టిక్కర్ వేయించాను. ఇంత ముందుకు మీకు వీడియో చేసినప్పుడు స్టిక్కర్ లేకపోయా, స్టిక్కర్ వేయించిన. వాషింగ్ చేయించి సార్ వాళ్ళకు పూజారి గారంట ఈరోజు మధ్యాహ్నం బాగుందని చెప్తే, 12 లోపు బాగుందని చెప్తే తీసుకురామని చెప్తే ఉదయం 6 గంటలకు లేచి తీసుకురావడం జరిగిందండి వెహికల్. ఇది ఆల్రెడీ వీడియోలో ఉంది. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే ఓకే అండి, ఇది ఈనాటి వీడియో. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైప్స్ ఉన్నామంటే కాల్ చేయండి. మమ్మల్ని సజెస్ట్ చేస్తారా సార్?
తప్పకుండా. నజీర్ భాయ్ని, పాషా భాయ్ని and genuine Telangana, genuine cars Telangana నేను రికమెండ్ చేస్తాను.
జనం కాస్త
Super cars.
YouTube చూసి తీసుకున్నారా సార్ మీరు?
అవును సార్, యూట్యూబ్ చూసి తీసుకున్నాను.
మీకు నాకు ఎలాంటి పరిచయం ఉందా?
నాకు వీళ్ళకి ఏం పరిచయం లేదు, కానీ నాకు చాలా ఎక్సలెంట్ కారు వీళ్ళు ప్రొవైడ్ చేశారు. దానికి నేను సదా వీళ్ళకి కృతజ్ఞునిగా ఉంటాను. Thank you.
Okay అండి, thank you for watching genuine cars Telangana channel. Subscribe చేసుకోండి. Thank you.